అన్న కొంచెం
అధ్యక్షులు సతీష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. కార్పొరేషన్ కార్యదర్శి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సోషల్ మీడియా సారీ మళ్ళీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ గారిని ఈటల రాజేందర్ గారిని వేదిక మీదకి సవినయంగా, అదేవిధంగా దాసి నాగరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆర్ఎస్ఎస్ అధ్యక్షులు కమ్మ కుమారి గారిని వేదికకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
బీజేపీలో జాయిన్ అవుతున్నాం. ఈ బీజేపీ పార్టీ మనం చూసినట్లయితే దేశ పార్టీ, ప్రతి రాష్ట్రంలో, గల్లీలో, జిల్లాల్లో, అన్ని చోట్ల దేశవ్యాప్తంగా రోజు రోజుకి ప్రజాదరణ పొందుతూ దేశాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి నిజాయితీ పరులు, నిస్వార్థ సేవాపరులు.
స్థానిక కౌన్సిలర్ అయినటువంటి విజయలక్ష్మి గారు, సుబ్బారావు గారు, వారితో పాటు చాలామంది నాయకులు, కార్యకర్తలు భారతీయ జనతా పార్టీకి రావడాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున అందరికీ ఆహ్వానిస్తున్నాను. మరి ఈనాడు వారు భారతీయ జనతా పార్టీలో చేరడం అంటే ఈ ప్రాంతంలో గతంలో భారతీయ జనతా పార్టీ తరఫున మనం కూడా ఎవరైతే మేయర్ అభ్యర్థిని మనం ఇక్కడ నిలబెట్టాం. స్థానికంగా ఆయన కూడా అభ్యర్థి కాబట్టి గెలుస్తారనేటటువంటి వారి విశ్వాసం ఉండే. కానీ సుబ్బారావు గారు భారీ మెజారిటీతో, విజయలక్ష్మి గారు భారీ మెజారిటీతోని మరి ఇక్కడ గెలవటం అనేది జరిగింది. అంటే ప్రజల్లో, కాలనీవాసుల్లో వారికి ఉన్నటువంటి
బీజేపీ జై బీజేపీ. ధన్యవాదాలు అన్న.
తర్వాత.